బిగ్ బాస్ హౌస్‌లో అసలు ఊహించని పెద్ద రచ్చ. ఇప్పటి వరకు సీజన్ 8లో జరగని పెద్ద రచ్చ ఈరోజు 1 అండ్ 2ల మధ్య, అంటే గౌతమ్, నిఖిల్ మధ్య జరిగిందని చెప్పొచ్చు. జరిగిన విషయం ఏంటంటే వీళ్ళు ముగ్గురికి గోల్డెన్ టికెట్ ఇస్తాడు కదా బిగ్ బాస్. గోల్డెన్ టికెట్ ఇచ్చిన క్రమంలో 8 ఉన్న శాండ్ కేక్‌ని కట్ చేయాలి. ఆ కట్ చేసే క్రమంలో ఏమైంది అంటే రోహిణి ఫ్లాప్ అయిపోతుందన్నమాట. అంటే Rohini out of the race. ఎందుకంటే గౌతమ్ కట్ చేస్తున్నప్పుడు అది పోదు, నిఖిల్ కట్ చేసినప్పుడు పోదు. కానీ రోహిణి కట్ చేసేటప్పటికి పోతుందన్నమాట. ఆ తర్వాత బిగ్ బాస్ ఏం పెడతారంటే, లాస్ట్ సీజన్‌లో మీకు గుర్తుందా, గౌతమ్, పల్లవి ప్రశాంత్ ఇద్దరు కూడా టీ షర్ట్ టాస్క్ ఆడతారు. ఆ రంగు పడుద్ది. ఆ టాస్క్‌లో పల్లవి ప్రశాంత్ గెలుస్తాడు. మీకు ఐడియా ఉండున్నట్టయితే. అయితే ఇక ఈ రోజు కూడా ఏమైందంటే నిఖిల్ అండ్ గౌతమ్ మధ్య చాలా పెద్ద రచ్చ జరుగుతుంది. ఒకళ్ళనొకళ్ళు ఈడ్చుకుంటారు, కొట్టుకుంటారు, అంతా అయిపోతుంది. అయితే లాస్ట్‌లో ఏమవుతుందంటే నిఖిల్ ఏమంటాడంటే, మచ్చా you are hitting on face అని అంటాడు. అంటే ఫేస్ మీద కావాలని తగులుతుంది అన్నట్టుగా మాట్లాడతాడు. యాక్చువల్లీ ఫేస్ మీద రాయాల్సిన అవసరం లేదు. ఆ రంగు పడాల్సింది టీ షర్ట్ మీద. అయితే గౌతమ్ అంటాడు, నేను అట్లా రాసినప్పుడు తగిలింది కానీ కావాలని చేయలేదు. అంటే నువ్వు అన్నీ అలాగే చెప్తున్నావు, మరి అన్నీ చేసేసి చేయాల్సింది చేసేసి అలా అంటున్నావు. యాక్చువల్లీ ఇక్కడ మ్యాటర్ ఏమవుతుందంటే ఇద్దరు కొట్టుకుంటున్నప్పుడు కొట్టే విధానం అనేది ఆ భరించే దెబ్బలు తిన్నవాడికి తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ నిఖిల్ అలా అంటాడు. ఆ తర్వాత ఇంక కోపం ఆపుకోలేక ఏ మూసు కూర్చోబే అంటాడు. బే అనేసరికి అక్కడ ఉన్న ప్రేరణ అండ్ రోహిణి అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే అంతకు మునుపు గౌతమ్ నిఖిల్ని మూసుకో అన్నప్పుడు వీళ్ళందరూ మాట్లాడతారు కదా, మరి ఏం జరిగింది, గౌతమ్కి వీళ్ళు సపోర్ట్ వచ్చారా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే గేమ్ పరంగా చూసుకున్నట్టయితే నిఖిల్ విన్నర్ చేసిందనమాట ప్రేరణ. ఎందుకంటే ప్రేరణనే ఆ గేమ్కి సంచాలక. సో నిఖిల్ ఓట్ అప్పీల్ తీసుకుంటాడు.